మొదట అబ్రహాము దేవుని సన్నిధికి పరుగెత్తి వచ్చాడు అనండి. ఎలా వచ్చాడంట? పరుగు పరుగున, పరుగు పరుగున. అయ్యగారు టైం చెప్పారు, నేను తయారైపోయాను. మళ్ళీ మెసేజ్ పెట్టారు అయ్యగారు, అయ్యా ఇంకా అందరూ రాలేదు, కొంచెం వేచి ఉందామని. ఓకే పాస్టర్ గారు అలాగే. ఎందుకు చెప్పారు ఇప్పుడు ఆ గొడవ? పరుగున రాలేదు. పెద్ద ఆయన చక్కని అభిషేక గీతం రాశాను, పరుగున వచ్చా నిన్ను చూడాలని కదా. ఆ పరుగేది, ఆ పరుగేదన్నా అబ్రహాము వారిని చూసి పరుగెత్తుకొని వచ్చి, ప్రార్థనకు ఈ ఆరాటం ఉండాలి, ప్రార్థనకి ఆతృత ఉండాలి, ప్రార్థనకి కంగారు ఉండాలి. అమ్మో టైం అయిపోతుంది, పలానా టైం నేను దేవుని దగ్గరికి వస్తానని చెప్పాను, అయ్యా మూడు గంటలకల్లా మోకరిస్తానని చెప్పాను, తెల్లారిపోతుంది బాబోయ్, ఇక బాధ పడలేకపోతున్నాం బాబోయ్, పద్దాకి ఇదే చెప్తున్నాడు, రేపు నుంచి నాలుగింటికి అని చెప్పి అలారం పెట్టి పడుకుంటావు, నాలుగింటికి అది మోగంగానే ఏం చేస్తావు? హల్లెలూయా. అప్పుడు చెవిలో ఒకడు ఉంటాడు, ఆడేమంటాడు, నీ దేవుడు నాలుగు గంటలు చేస్తేనే అంటాడా, ఐదింటికనే అంటాడు. పడక ఒకడు చెప్పాడు రా, నీకు మూడు నాలుగు ఈ గడియారం అక్కడ పనిచేయదు, ఆయన సర్వకాలం ఏకరించుకుని రాత్రి పగలలేదు అక్కడ పిచ్చివాడ తెల్లరగట్ట అర్ధరాత్రి. ఎవడు చెప్పాడు నీకు? దేవుడు ఎప్పుడు చేసి ఉంటాడు? కట్టాయి కట్టాయి ఫోన్ కట్టాయి. ఈ ప్రత్యక్షత రాగానే వాడు వెంటనే అట్లా నొక్కి పడుకుంటాడు. మళ్ళీ లేచేపాటికి ఎనిమిది, డ్యూటీ టైం అయిపోయింది, పరిగెత్తాల, దొంగ స్నానం చేసి కాకి స్నానం చేసి పాపీసి ఎంగిల్ నోట్లు పడి కంగారు కంగారుకి తయారైపోయి, ప్రభువా నిజం నీకు నాలుగు గంటలకు వెళ్ళి సెల్లు మొరపెట్టి నా ప్రేమ నీకు తెలుసు నాయనా, నా హృదయం నీకు తెలుసు నాయనా, ఎలా మోసం చేసేసింది అనుకుంటా నాయనా, మరి లేచేపటికి ఎనిమిది అయిపోయింది. హల్లెలూయా. ఈ రాత్రికి ప్రార్థన చేస్తాను, రాత్రికి ఈ రోజు డ్యూటీ ఎక్కువైపోయింది తండ్రి, అసలు మా బాస్ కూర్చొని ఇవ్వలేదు, నలిపేశాడు, నా ప్యానం తీసేశాడు తండ్రి. ఈ రాత్రికి చిన్న ప్రార్థన చేసుకుని పడుకుని వేకువ నాలుగు గంటలకి ఇదిగో తండ్రి అలారం పెట్టుకుంటున్నాను నాయన. సేమ్ రేపు మళ్ళీ అది. నేను అంటున్నాను, అబ్రహాం గారట పరుగెత్తుకుని వచ్చారు అనండి ఒకసారి. నేను అంటున్నాను, ప్రార్థన కొరకు నీకు ఈ ఆరాటం ఉంటే, ఈ కంగారు ఉంటే, ఈ ఆసక్తి ఉంటే, అమ్మో దేవుని దగ్గర మొక్కుకున్నాను నేను ఆ టైంలో మోకరించాలి అన్న తాపత్రయం నీకుంటే నీ ప్రార్థన జీవితం ఫలభరితంగా సాగుద్ది. దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో మీరు ప్రార్థన చేయనప్పుడు మీ గదిలోనికి వెళ్ళి, నేను ఆరో వచనం దగ్గర మాట్లాడుతున్నా, మీరు ప్రార్థన చేయనప్పుడు అనండి. అంటే అర్థం ఏంటి? స్కూల్కి వెళ్ళేటప్పుడు, డ్యూటీకి వెళ్ళేటప్పుడు, చర్చికి వెళ్ళేటప్పుడు అని చెప్పినట్లు అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు అనే పదం కాలానికి సంబంధించింది కదా. మీరు ప్రార్థన చేయనప్పుడు అంటే ఎప్పుడైతే ఒక టైం పెట్టుకుంటారో, ఒక క్రమం ఏర్పాటు చేసుకుంటారో, దాన్ని మెయింటైన్ చేయాలా? స్కూల్కి వెళ్ళేటప్పుడు, కాలేజీకి వెళ్ళేటప్పుడు అన్నట్టు ప్రార్థన చేసేటప్పుడు వాటన్నిటికీ ఒక సమయం ఉంటుంది కదా. అలాగే ప్రార్థన కూడా ఒక సమయం పెట్టుకో. నీకు ఎప్పుడు ఖాళీ దొరికినప్పుడు ప్రార్థన చేయి, తప్పంటలేదు. కానీ ఒక నిర్దిష్టమైన సమయం ఉండాలి. ప్రతిరోజు ఆ సమయాన్ని నువ్వు ప్రార్థనలో కూర్చోవాలి. ఆమేన్. నీ కొరకు ప్రభు వేచి ఉంటాడని మర్చిపోవద్దు. అయ్యా, ప్రతిరోజు నాలుగు గంటల నుంచి ఏడు గంటల దాకా నీకు మొక్కుకున్నాను ప్రభా, నేను ఆ మూడు గంటలు నీ సన్నిధిలో ఉంటానయ్యా అని ప్రతిష్ఠించుకున్నావు అనుకో, సరి బిడ్డ, సరి కొడుకు అని ఆ మూడు దిన ఆ మూడు గంటలు దేవుడు నీ కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. నువ్వు ఫ్రెండ్స్తో మాట్లాడితే, నువ్వు భోజనంలో మిగిలిపోతే, నువ్వు హాయిగా నిద్రపోతే తప్పు కదా. దేవునికి మొక్కుకున్నావు కదా, తీర్మానం చేసుకున్నావు కదా. నా మొదటి మాట ఏంటంటే, ప్రార్థనా జీవితానికి సంబంధించి ఒక కంగారు ఉండాలి, ఒక ఆరాటం ఉండాలి, ఒక పరుగు ఉండాలి మన దగ్గర. పరుగు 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 పరుగున వెళ్ళిపోవాలి ప్రార్థన గదికి.